America మాజీ అధ్యక్షుడు John F Kennedy 1963 November 22న హత్యకు గురయ్యారు. తన భార్య జాక్విలిన్ కెనడీతో కలిసి డల్లాస్ నుంచి కారులో వెళ్తుండగా Texas school book depository building ముందుకు రాగానే ఆగంతకుడు గురిచూసి కాల్చడం అప్పట్లో మహా సంచలన వార్తగా మారింది. అది ఆరంతస్తుల పైనుండి వేగంగా వెళ్తున్న టాప్లెస్ కారును ఎలా ఎయిమ్ చేశాడన్న దానిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. కెనడీని హత్య చేసిన తీరుగానే Martin Luther King Jr 1968 April 4న high end రైఫిల్తో కాల్చి చంపబడ్డారు. ఈ ఏడాదిలో ఆయనకు కుడివైపు ముఖం నుంచి కుడి మెడభాగం వరకు పెద్ద గాయమైంది. డాక్టర్లు ఆయనను బతికించలేకపోయారు. జాత్యహంకారానికి వ్యతిరేకంగా అహింసాయుత పోరాటం జరిపిన మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ను శ్వేతజాతీయుడు హత్య చేశారు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చర్చనీయాంశమైందంటే Donald Trump Kennedy, Luther King హత్యల్లో ప్రభుత్వ డాక్యుమెంట్లను బయటకు తీయాల్సిందిగా అధికారులను ఆదేశించడంతో వారి హత్యలపై మళ్లీ చర్చకు తెరతీసినట్లయింది. అమెరికా రిపబ్లికన్ పార్టీ నుంచి ఎన్నికై 35వ అధ్యక్షుడిగా పనిచేసిన John F Kennedy డల్లాస్ పర్యటనలో ఉండగా ఆయన కాన్వాయ్పై దాడి జరిగింది. అత్యంత శక్తివంతమైన రైఫిల్తో దుండగుడు దాడి చేయగా వెంటనే సిబ్బంది కెనడీని పార్క్ల్యాండ్ మెమోరియల్ హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూనే ఆయన మరణించారు. John F Kennedy కేవలం 43 సంవత్సరాల వయసులోనే అమెరికాకు 35వ అధ్యక్షుడయ్యాడు. 2 ఏళ్ల 10 నెలల 2 రోజులు మాత్రమే అమెరికా అధ్యక్షుడిగా విధులు నిర్వహించారు. ఓస్వాల్డ్ అనే వ్యక్తి జాన్ కెనడీని కాల్చి చంపాడు. పోలీసులు వెంటనే అతన్ని అరెస్ట్ చేసినప్పటికీ 2 రోజుల తర్వాత ఓస్వాల్డ్ కెనడీ మద్దతుదారుల చేతిలో హతమయ్యాడు. ఈ ఘటనతో మొత్తం కేసు మిస్టరీగా మారిపోయింది. ఇప్పటికీ అధికారులు ఈ కేసుని ఛేదించలేకపోయారు. ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు donald trump ఆ ఇద్దరి హత్యలపై తన దృష్టి పెట్టారు. వారిద్దరి హత్యపై గల వేలాది కేసు పత్రాలను బయట పెట్టాల్సిందిగా అధికారులను ఆదేశించారు. కెనడీ హత్య తర్వాత ఓస్వాల్డ్ను పోలీసులు విచారించారు. కెనడీని ఎందుకు చంపావంటే నోరు మెదపలేదు. దీంతో కెనడీ హత్య మిస్టరీగా మారిపోయింది. ఈ హై ప్రొఫైల్ కేసును విచారించిన FBI Warren commission ఓస్వాల్డే హంతకుడు అని నిర్ధారించారు. ఈ మేరకు అధికారికంగా ప్రకటన కూడా విడుదల చేశారు. అయితే ఓస్వాల్డ్ హత్య తర్వాత కూడా చాలా విషయాలు తెరపైకొచ్చాయి. కెనడీ హత్యకు క్యూబాతో సంబంధం ఉందని కొందరు ప్రచారం చేశారు. అప్పటి క్యూబా ప్రధాని ఫిడెల్ క్యాస్ట్రోను ప్రసన్నం చేసుకునేందుకు లీ హార్వే ఓస్వాల్డ్ ఇలా చేశారని ప్రచారం జరిగింది. ఈ వదంతులపై స్పందించిన ఫిడెల్ క్యాస్ట్రో అమెరికాకు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. కెనడీ హత్య వెనుక రష్యా ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఉందని మరొక వాదన కూడా ఉంది. కెనడీ హత్య సమయంలో అక్కడ అనుమానాస్పదంగా ఒక మహిళ కూడా కనిపించింది. ఆమె పేరు the babushka lady. నేటికి ఆ మహిళ చిత్రాలున్నాయి. కెనడీపై కాల్పులు జరిపిన సమయంలో ఆ మహిళ చేతిలో కెమెరా లాంటి పిస్టల్ ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ మహిళ నిజరూపం తెలియరాలేదు. అంతేకాదు, ఆమె చేతిలో ఉన్న రివాల్వరా, కెమెరా అనేది నిర్ధారణ కూడా కాలేదు. ఇలాంటి ఎన్నో విషయాలు తెరపైకి రావడంతో కెనడీ హత్యపై అనుమానాలు మరింత పెరిగాయి. కానీ ఆయన మృతికి గల కారణాలపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ఎవరి రూమర్స్ ఎలా ఉన్నా కెనడీ హత్య నేటికి మిస్టరీగానే మిగిలిపోయింది. ఆయన హత్యపై అనేక కథలు, పుస్తకాలు, డాక్యుమెంటరీలు, టీవీ షోలు, సినిమాలు వెలువడ్డాయి. నోబెల్ పురస్కార గ్రహీత, పౌర హక్కుల నాయకుడు మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ను 1968 ఏప్రిల్ 4న కాల్చి చంపారు. ఆయన మెంఫిస్లోని ఒక హోటల్ బాల్కనీ రెండవ అంతస్తులో నిలబడి ఉన్నప్పుడు ఈ దారుణం జరిగింది. జాత్యహంకారానికి నిరసనగా 1963 ఆగస్టులో ఆయన చేపట్టిన March on Washington for Jobs and Freedom ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. రంగు బట్టి కాకుండా ప్రతిభను బట్టి అన్ని రంగాల్లో నల్లజాతి వారికి అవకాశాలు కల్పించాల్సిందిగా ఆయన పోరాడారు. నల్లవారిపై జరుగుతున్న దారుణాలపై అహింసాయుతంగా ఆయన గొంతెత్తడంతో జాత్యహంకారులు రెచ్చిపోయారు. దీంతో పెద్ద ఎత్తున మారణకాండ జరిగింది. దీనిలో 40 మంది చనిపోయారు. లూథర్ కింగ్ను హత్య చేసింది తానే అని 40 ఏళ్ల జేమ్స్ ఇయర్రే చెప్పడంతో కోర్టు అతనికి 99 ఏళ్ల శిక్ష విధించింది. 1976లో ఎఫ్బిఐతో సహా మరికొన్ని సంస్థలు లూథర్ కింగ్ హత్యపై మళ్లీ నివేదికను వెలువరించారు. మధ్యలో కొన్నాళ్లు రే జైలు నుంచి తప్పించుకొని బ్రిటన్ పారిపోయాడన్న వార్తా కథనాలు వచ్చాయి. అయితే 1998 ఏప్రిల్ 23న రే జైల్లోనే చనిపోయాడు. మొత్తానికి donald trump తన ఎన్నికల ప్రచారంలో అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైతే ఈ ఇద్దరి హత్యలపై డాక్యుమెంట్లను బయట పెడతానని చేసిన వాగ్దానం నిలబెట్టుకునే పనిలో పడ్డారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో కూడా కొన్ని ఫైల్స్ను బయటపెట్టారు.